చూసుకుంటే అవే ముఖాలు, అవే ముప్పై యాభై అరవై సంవత్సరాల వాళ్ళకి సీట్లు ఇస్తుంటే జై భారత్ నేషనల్ పార్టీ యువతరానికి పెద్దపీట వేస్తూ వస్తున్నాం. తర్వాత మా క్యాండిడేట్లు ఎవరి మీద కూడా క్రిమినల్ రికార్డు లేదు, ఒక్కరి మీద ఒక్క కేసు కూడా లేదు. కాబట్టి మార్పు రాజకీయాలను తీసుకొస్తున్న జై భారత్ నేషనల్ పార్టీని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తూ మా ఎలక్షన్ సింబల్ అయిన టార్చ్ లైట్కి మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును వేసి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించుకున్నాం. మనమే ప్రజలే పాలకులు అన్నది మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాటి చెబుదాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసరాజు గారు, అదేవిధంగా మా సెక్రటరీ డాక్టర్ ఉదయ్ గౌరీ గారు, తర్వాత వారి వెంట ఉన్న అనేక మంది మహిళలు, వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే కాలంలో ఒక మార్పు రాజకీయాన్ని రాష్ట్రంలో తీసుకొస్తానని మీ అందరికీ తెలియజేస్తూ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి ఈసారి ఎమ్మెల్యేగా నేను నిలబడుతున్నాను. మీ అమూల్యమైన ఓటును మా టార్చ్ లైట్ గుర్తుకు వేసి ప్రజాస్వామ్యాన్ని నిలబెడదామని మీ అందరినీ కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
జై భారత్.